ఈరోజు మనం కూడా మీకు చాలా సార్లు నేను చూపించాను ఈ స్లైడ్ని వెల్ఫేర్ ఎంఫవర్మెంట్ బ్యాలెన్స్ అందుకే హెల్త్ ఎడ్యుకేషన్ న్యూట్రిషన్ సోషల్ సేఫ్టీ నీడ్స్ బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంఫవర్మెంట్ త్రూ డిపిటీ పీ ఫోర్ ఇవన్నీ తీసుకొచ్చాం ఇన్వెస్ట్మెంట్ అండ్ డెవలప్మెంట్ని బ్యాలెన్స్ చేస్తున్నాం హ్యూమన్ ఫిజికల్ క్యాపిటల్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ హెచ్ఆర్బీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పీపీపీ మోడల్ వైబిలిటీ క్యాప్ ఫండింగ్ ఎక్కడ కూడా ఇన్వెస్ట్మెంట్కు ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం వినూత్నమైన కార్యక్రమాలతో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ బర్త్ చేస్తున్నాం దీనివల్ల వెల్త్ క్రియేషన్ చేస్తున్నాం వర్క్ ఫోర్స్ ఎన్హాన్స్డ్ వర్క్ ఫోర్స్ జాబ్ క్రియేషన్ ఇవన్నీ అదే సమయంలో హయ్యర్ రెవెన్యూ జనరేషన్ చేసి మోర్ ట్యాక్స్ రెవెన్యూ ఎకనామిక్ స్టెబిలిటీ తీసుకొస్తున్నాం ఇది షార్ట్ టర్మ్ మీడియం టర్మ్ లాంగ్ టర్మ్ ప్లాన్ చేసుకుని ముందుకు పోతున్నాం నెక్స్ట్ ఇప్పుడు సూపర్ సిక్స్ మొన్నే మనం చూసాం కొంతమంది బాధపడిన సూపర్ సిక్స్ మనం ప్రారంభించింది సూపర్ హిట్ చేసే బయట తీసుకున్నాం చూసాం చేస్తాం కన్విక్షన్ మనం చేస్తున్నాం ఇవన్నీ కూడా ఇంకా రాబోయే రోజులు మనం చేస్తాం